హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీకు నా షెడ్ చూపిస్తాను కదన్న. అంటే చాలామందికి యూ షేప్ షెడ్ వద్దన్న వి షేప్ వేయండి అని చెప్తున్నా కదా. ఒకసారి నా షెడ్ చూడండి, ఎందుకు వద్దు అంటున్నా అనేది మీకు కొంచెం ఐడియా వస్తుంది. ఒకసారి ఇగో నా బ్యాక్ సైడ్ నా బ్యాక్ సైడ్ ఉంది చూస్తారు కదా, ఇవి నాయే. ఈ షెడ్డుకు మొత్తానికి నేను లక్ష డెబ్బై వేలు ఖర్చు పెట్టినాను. ఎందుకంటే ఆత్రం తొందరపాటు వల్ల, అందుకే తొందరపాటు ఎవరు పడకండి, నిదానమైనా సరే ఒకరోజు ఒకరోజు టైం పోతే మనకి ఏం ప్రాబ్లం లేదు కదన్న. నిదానం చూసి షెడ్ ఏ షెడ్ వేస్తే బాగుంటుంది, ఎంతలా కట్టుకుంటే బాగుంటుంది అని చూసిన తర్వాతనే షెడ్ వేయండి. నేను మీకు ఇది ఎన్ని అయినాయి ఏంది అనేది మీకు పాయింట్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇదే మన షెడ్ అన్న. ఇక చూడండి, మొత్తం నేను ఏంటంటే మొత్తం రేకులతోనే వేయించిన, మీకు కనిపిస్తుంది కదా. ఇది మొత్తం వచ్చి నలభై ఇంటూ ఇరవై ఆరు ఫీట్లు ఉందన్న. అంటే ఇట్లా ఇట్లా అడ్డం వచ్చేమో నలభై ఫీట్లు ఉంటుంది, ఇట్లొచ్చి ఇరవై ఇట్లొచ్చి ఏమో ఇరవై రెండు ఇరవై మూడు ఫీట్లు ఉంటుంది అన్న. పదహారు ప్లస్ అంతా ఇరవై రెండు ఇరవై మూడు ఫీట్లు ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. నేను ఇక చూడండి, ఇది ఏంటంటే ఈ షెడ్ వేసేటప్పుడు నాకు మాకు అంత ఐడియా లేకుండా తొందరపాటు వల్ల వేసినామన్న. ఏదో ఇట్లా వేసుకుంటే బాగుంటుంది అంటే ఊర్లలో షెడ్ ఇట్లనే ఉంటాయి కదా, మనకి ఇలా ఇట్లనే వేస్తే బాగుంటుంది అని చెప్పి ఇట్లా వేసిన. దీనికి ఇలా చూడండి, నేను రెండు ఫ్యాన్లు పెట్టుకున్నా, ప్లస్ కరెంటు అన్నీ దూర తిరిగి దూరంకి వెళ్ళి తీసుకొచ్చిన, అన్నిటికి కలిపి నాకు టోటల్ లక్ష డెబ్బై వేలు అయినాయి. అంతగానం ఎందుకు అయిందంటే మీకు చూపిస్తా. ఇగో ఈ బెడ్ ఉంది కదన్న, ఇప్పుడు మనం వేసింది ఇది రోడ్డు, అంటే ఈ ఈ రోడ్డుకు దీనికి రెండు ఫీట్ల హైట్, ఈ చేనుకు ఇక్కడ నాలుగు ఫీట్ల హైట్ వేసిన. ఇండ్లకే నీళ్ళు తీసుకొచ్చుకున్నా డైరెక్ట్ అన్నీ, అంటే బర్రెలకు కావాల్సిన సవలతు మొత్తం చేసిన. ఈ రేకులకు వచ్చేమో నాకు ఇవి మొత్తం ఇరవై రేకులు ఉన్నాయన్న. ఈ చుట్టూ మొత్తం కలిపితే ఇరవై ఆరు రేకులు ఉంటాయి. ఇరవై ఆరు రేకులకు ఒక్క రేకు ఆరు వందలు, టాటా రేకు అంటే టాటా కంపెనీకి సంబంధించిన రేకు ఒకటి ఆరు వందలకి ఇచ్చిరన్న మాకు. తీసుకొచ్చిన రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఇప్పటికీ, మీకు చూపిస్తున్నా కదా. అవి తెచ్చిన తర్వాత ఈ బర్రెలు అయితే ఏం చేయలేమన్నా. స్టార్టింగ్ ఈ బర్రెలను తీసుకొచ్చిన రెండే బర్రెలు, ఒకటి లక్ష నాలుగు వేలు, ఒకటేమో ఎనభై తొమ్మిది వేలు. వీటి పుట్టిన పిల్లలు నాకు అప్పుడు అనుభవం లేక చనిపోయినాయి, కానీ ఇవి ఇప్పుడు ప్రజెంట్ అయితే మళ్ళీ ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఇగో ఇవేమో సెకండ్ హ్యాండ్లో తీసుకొచ్చినా ఈ రాడ్లు. పాతిన్ప సామాన్లో మనకు కిలో లెక్కలు ఇచ్చారు. అప్పుడు ఒక్క రాడు నాకు పద్నాలుగు వందలు పడ్డది. ఈ చుట్టూ ఉన్న నాలుగు రే రాడ్లు ఒక్కొక్కటి ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వందల మధ్యలో తీసుకున్నా. అంటే అంత గుర్తులేదన్న, అందుకే చెప్తున్నా. నాకైతే పద్నాలుగు వందలు పెట్టినట్టు గుర్తుంది, అదొకటి. ఇంకోటి ఇది ఎనిమిది వందలు అన్న ఈ రాడ్లు, ఇవి ఒక ఎనిమిది తీసుకొచ్చిన, ఒక్క రాడు ఎనిమిది వందలు అది. ఇగో ఇవి ఏమో పదిహేను వందల యాభై రూపాయలు ఉండే అన్న అప్పుడు, ఇప్పుడు మరి పద్దెనిమిది వందలు ఉందో లేకపోతే రెండు వేల రెండు వందలో తెలియదు. ఇగో ఇవి ఒక పది రాడ్లు పట్టుకొచ్చిన. ఈ మధ్యలో ఉన్నాయి చూసిరా నా దొడ్డు దొడ్డుగా పెద్దగా, అవేమో ఒక్క రాడు వచ్చి నాకు అంత ఐడియా లేదు అన్న రేట్లు. అంటే మనకు ఇప్పుడు తీసుకుని రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది కాబట్టి నాకు అవి రాడ్లు, ఆ రాడ్కు సంబంధించిన అమౌంట్ గుర్తులేదు. మినిమం పదిహేను వందలు ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. అది ఇట్లాగా లేదంటే పన్నెండు వందలు పదకొండు వందలు ఉంటుంది. ఆ కిలోను బట్టి ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు ఎంత ఉందనేది మనకు ఐడియా లేదు. ఇంకోటి ఇగో కరెంట్ కరెంట్ వచ్చి నేను ఐదు వేల చిల్లరన ఏమైందన్న. ఈ వైర్కు అంతా కలుపుకుంటే పదివేలు దాటింది. ఈ బెడ్ వచ్చేసి చూస్తారు కదన్నా, ఇగో ఇదంతా బెడ్ వేయించిన. మొత్తం ఒక రెండు టిప్పర్ల కంకర ప్లస్ డస్టు, ఒక తొంభై సంచుల సిమెంట్, ఇవి అన్నీ. ఇంకోటి అన్న, ఇగో ఇది మాత్రం ఎవరన్నా షెడ్ కొత్తగా కట్టించుకునే వాళ్ళు ఏం చేయండి అంటే, ఇవి ఉన్నాయి కదన్నా, ఇవి కింద భూమిలో పెట్టించుకోండి. పెట్టించుకుంటే ఏమైందంటే కొంచెం గట్టిగా ఉండి ఒకవేళ బర్రెలు గుద్దుకున్నా లేకపోతే ఏమైనా ఇది ఊసిపోవడానికి ఉండదు. చూస్తారు కదా. ఇంకోటి ఏంటంటే నేను ఎందుకు ఈ యూ షేప్ వద్దు అంటున్నా అంటే, ఈ గాడి ఉంది కదన్నా, ఇది ఇది సెంటర్లో పెట్టించుకుంటే ఇప్పుడు మీరు ఎట్లా అంటే ఇగో ఈ సెంటర్లో పెట్టించుకుంటే మీరు కనిపిస్తుంది కదా, మీకు మంచిగా చూపిస్తా. ఈ సెంటర్లో పెట్టించుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు నాకు ఈ సైడ్ వచ్చి పన్నెండు బర్రెలు పడతాయి అన్న, మొత్తం ఒక్క సైడ్ పన్నెండు బర్రెలు పడతాయి. అదే ఈ సైడ్ ఇలా చేసామనుకోండి ఇంచుమించు ఇరవై ఇరవై నాలుగు బర్రెలు పడతాయి అన్న. అందుకనే కొంచెం నిదానం ఆలోచించి చేయండి. ఖచ్చితంగా ఒక్కసారి మళ్ళీ మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే మళ్ళీ పెట్టకుండా చేసుకోండి అన్న. ఇది చూడండి, నేను ఇప్పుడు మళ్ళీ ఒక ఇరవై వేల వరకు, ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు ఖర్చు వస్తుంది అన్న మళ్ళీ నాకు. అందుకే ఈ షెడ్ కన్నా వి షేప్ షెడ్ బాగుంటుంది అన్న, ఈ యూ షేప్ షెడ్ కన్నా వి షేప్ షెడ్ బాగుంటుంది. ఇంకోటి గాలిగిన లోనికి వచ్చిపోయడానికి అన్నిటికీ ఈ షేప్ షెడ్ ఉంటే ఏంటంటే షెడ్లకు గాలి రావడం కానీ సూర్యకిరణాలు డైరెక్ట్ లోపలికి రావడం కానీ మంచిగా ఉంటుందన్న. షెడ్ ఇలా తొందరగా ఆరిపోతుంది మనకు. మళ్ళీ మళ్ళీ కడగడము అట్లా ఉంటే చేసినప్పుడు ఏంటంటే మనము బర్రెలను రెగ్యులర్గా కడుగుతాం కాబట్టి ఖచ్చితంగా గాలి వస్తూ వస్తే అంటే ఏమంటారు అన్న, వచ్చిపోతుంటే తొందరగా షెడ్ ఆరిపోతుంది. లేదనుకోండి ఈ పురుగుల వల్ల ఏదో రోగాలు వచ్చుడు, లేకపోతే గొయ్యికలు ఎక్కువ కావడము, పాలు వినడానికి ఇలా ఇబ్బంది అవుతుంది, అంతా గొయ్యికలు కరుస్తాయి. కాబట్టి నీట్గా ఉంచుకుంటేనే బాగా. ఒకవేళ నేను మీకు చెప్పి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.